పేపర్ సిల్క్లో వన్ మోర్ బ్యూటిఫుల్ శారీ అండి. అసలు శారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. Violet with orange colour combination వచ్చింది. So I show you the complete look of the saree ఎట్లా ఉంటుంది అనేసి. సో బ్యూటిఫుల్ శారీస్ అండి, చాలా చాలా సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే. Easy to drape, body hugging, light weight వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా హెవీ సిల్వర్ కలర్ జరీతో బంచెస్ తీసుకున్నారు. అండ్ బార్డర్స్ చూడండి, కంప్లీట్ మీనాకారీతో తీసుకొని మనకి పైన షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి మనకి చక్కగా మీడియం సైజ్ బార్డర్ తీసుకొని బంచెస్ లాగా మీనాకారీతో హైలైట్ చేశారు. సో రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అంతా కూడా ఆరెంజ్ కలర్ పళ్ళు మీద సిల్వర్ కలర్తో ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా బ్రొకేట్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి టూ సైడ్స్ కూడా బార్డర్ అయితే తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look అండి. ఇవి కూడా మన దగ్గర 4 to 5 pieces దాకా రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grabs. So one more beautiful saree అండి. అసలు శారీ ఎంత బాగుందో, బ్యూటిఫుల్ బేబీ పింక్ కలర్లో వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా గోల్డెన్ కలర్ జరీతో బుటీస్ ఇచ్చేసారు. So I just show you the complete look ఎట్లా ఉంటుంది అనేసి. సో చూడండి, శారీ అంతా కూడా చాలా ప్రెటీ లుక్ ఉందన్నమాట. బేబీ పింక్ కలర్ మీద జరీ బుటీస్ కూడా, ఇవి మనకి ఫ్లవర్లో మొగ్గలు ఉంటాయి కదా, ఆ మొగ్గలు మొత్తం కూడా శారీ బుటీస్ ఇచ్చేసారు. కింద వచ్చేసి మనకి చాలా చక్కగా ఫ్లవర్ అనేది కంప్లీట్ వీవింగ్తో వచ్చేస్తుంది. బార్డర్స్ వచ్చేసి షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ ఇచ్చారు. కిందంతా కూడా మనకి చాలా నీట్గా ఫ్లవర్ వీవింగ్ ఇచ్చారనమాట. సో జూట్ మంగళగిరి వస్తుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. సో మనకి పళ్ళు కూడా హెవీ బ్రొకేడ్లో వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి, so I just show you the blouse ఎట్లా ఉంటుంది అనేది. బ్లౌజ్ కూడా మనకి ఇదిగో చూడండి, ఇక్కడ బుటీస్ బ్లౌజ్ వస్తుందండి. ఆల్ ఓవర్ అంతా కూడా మనకి చిన్న చిన్న బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ హ్యాండ్స్కి వచ్చేసి కడీ బార్డర్ వస్తుంది అనమాట. So this the complete look and grabs. Beautiful saree అండి. మూంగా పట్టులో కూడా రెడ్ కలర్ అయితే తెప్పించామన్నమాట. సో నెక్స్ట్ అప్కమింగ్ శ్రావణ్ మాసంకి the best colour అని చెప్పి చెప్పాను. లాస్ట్ టైం చాలా ఎంక్వైరీస్ వచ్చినాయి రెడ్ కలర్కి కూడా. సో అది కూడా రీస్టాక్ అయితే చేసాము. ఇవి కూడా మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయండి. మీరు ఏ రోజైతే బుక్ చేసుకుంటారో సేమ్ డే డిస్పాచింగ్ ఉంటుంది. అదర్వైజ్ the next day అనేది డిస్పాచ్ అయితే కంపల్సరీ జరుగుతుంది అనమాట. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ కూడా మనకి చాలా నీట్గా కంప్లీట్ క్రీపో ప్యాటర్న్లో తీసుకొని హైలైట్ చేశారు. కింద కూడా చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ ఎలిఫెంట్ డిజైన్ అండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ప్యాటర్న్ ఉంటుంది అనమాట. రిచ్ పళ్ళు, పళ్ళు అంతా కూడా vertical zari lines and blouse చూడండి ఎంత బాగుందో. సో కంప్లీట్ మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద ఆల్ ఓవర్ వీవింగ్తో వస్తుంది. అండ్ ఇవి కూడా మన దగ్గర multiple pieces ready to dispatch ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. వన్స్ మీరు శారీ కనుక సోల్డ్ అవుట్ చెప్పాము అంటే అవి రీస్టాక్ అవడానికి చాలా టైం పడుతుంది అనమాట. So grabs. Beautiful saree, trending colour, fabric కూడా చాలా బాగుందండి. టస్సర్ జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అనేది. కానీ టస్సర్ జార్జెట్స్లో ఇప్పటిదాకా నేను చూసినంత వరకు కూడా కొంచెం వెయిట్ ఉన్నాయండి శారీస్. కానీ ఈ పర్టికులర్ శారీ అయితే కంప్లీట్ అంటే కంప్లీట్ లైట్ వెయిట్గా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీనాకారి జరీ యూజ్ చేస్తూ మనకి బుటీస్ ఇచ్చారు, ఫ్లవర్ బుటీస్.
షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కడీ బార్డర్ అండి. చూడండి ఎంత బాగుందో, మీడియం సైజ్లో తీసుకొని హైలైట్ చేశారు. కింద బార్డర్ అండి, బ్యూటిఫుల్ బార్డర్ అనమాట. సో ఈ కింద బార్డర్లో కూడా చూసినట్లయితే మీరు ట్రీ మీద చూడండి ఎంత నీట్గా ఇచ్చారు పికాక్. ఇక్కడ చూడండి కృష్ణ అండ్ రాధా అండి, రాధాకృష్ణుడు థీమ్తో ఇచ్చారనమాట. బ్యూటిఫుల్ కాన్సెప్ట్తో ఇచ్చారు. మనకి రాధాకృష్ణుల్లో కూడా మనకి కంప్లీట్ మీనాకారి అండి. ఇదంతా కూడా ఆల్ ఓవర్ శారీ అనేది వీవింగ్తోనే వస్తుంది అనమాట. కానీ చాలా లైట్ వెయిట్ వచ్చింది, ఓన్లీ సింగిల్ పీస్ మాత్రమే ఉందండి. సో పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి I will show you the blouse, plain blouse ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. సో ప్రెసెంట్ అయితే మన దగ్గర ఓన్లీ సింగిల్ పీస్ ఉంది. లైక్ 2-3 డేస్లో మన దగ్గర స్టాక్ అరైవ్ అవుతుంది అనమాట. మోస్ట్ ప్రాబబ్లీ మల్టిపుల్స్ అయితే ఖచ్చితంగా వచ్చేస్తాయి. So grab soon. Thank you.
So one more beautiful colour in brinjal colour అండి. ఇది వైలెట్ కాదు, మనకి మెజెంటా కలర్ వస్తుంది అనమాట. డార్క్ మెజెంటా కలర్లో తీసుకొని హైలైట్ చేశారు. సో చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా నీట్గా జిగ్జాగ్ మేనర్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ నైస్ లోటస్ బంచెస్ ఉన్నాయి, పిచ్వాయ్ కానీ ఫ్లెమింగోస్ కానీ చాలా యూనిక్గా ఉంది ప్యాటర్న్ అనేది. అండ్ టూ సైడ్స్ బార్డర్స్ కూడా మనకి మంచి నీట్గా ఈక్వల్ సైజ్ బార్డర్స్ తీసుకొని హైలైట్ చేశారు. అట్ the same time మనకి కింద బార్డర్ వచ్చేసి అవుట్లైన్ అంతా కూడా జెరీ లైన్తో మనకి అవుట్లైన్ ఇచ్చేసారండి. మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వస్తుంది, రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా వైన్ కలర్ మీద సెల్ఫ్ కలర్లోనే మనకి లోటస్ బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉందండి. So this the complete look. And ఒక్కసారి నేను మీకు బ్లౌజ్ కూడా జస్ట్ ఇట్లా పెట్టి చూపిస్తాను అనమాట. So this the complete look and grabs. So one more beautiful saree in peacock green colour combination with navy blue colour border తీసుకొని హైలైట్ చేశారు. సో మనకి శారీస్లో మనకి గంగా జమున బార్డర్స్ ప్యాటర్న్లో వస్తుందండి శారీ అంతా కూడా. సో పైన వచ్చేసి మనకి నేవీ బ్లూ కలర్ బార్డర్ తీసుకున్నారు, కింద వచ్చేసి పికాక్ గ్రీన్ కలర్తో హైలైట్ చేశారు. మనకి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి కృష్ణుడి బొమ్మ కానీ పిచ్వాయ్ అంతా కూడా మనకి కృష్ణుడికి ఆవులంటే ఇష్టం కదా, సో ఆ కాన్సెప్ట్తో మనకి శారీ అంతా కూడా చాలా నీట్గా ఇచ్చారు. అండ్ మనకి పళ్ళు కూడా బ్యూటిఫుల్ పళ్ళు వస్తుందండి. సేమ్ మనకి బార్డర్లో ఉన్న థీమ్తోనే మనకి పళ్ళు కూడా హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి navy blue colour blouse with beautiful self buttis అయితే తీసుకొని హైలైట్ అయిందన్నమాట. So this the complete look. Nice saree again orange colour అండి. ఇది వచ్చేసి మనకి మ్యాంగో థీమ్తో వస్తుంది అనమాట. శారీ అంతా కూడా మ్యాంగో డిజైన్ అనేది హెవీ వీవింగ్లో ఉంటుంది. బార్డర్స్ వచ్చేసి టూ సైడ్స్ కూడా మనకి కడీ బార్డర్ లోపల ఫ్లవర్ అనేది వీవింగ్ తీసుకొని హైలైట్ చేశారండి. పళ్ళు అనేది మనకి కంప్లీట్గా కూడా బ్రొకేడ్లో తీసుకొని హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ వచ్చేసిందండి. చాలా బాగుంది. సో కాంట్రాస్ట్ వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. So this the complete.
So one more beautiful colour అండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, లిటరలీ చాలా బాగుందన్నమాట. మంచి బ్లూ కలర్లో తీసుకున్నారు, ఓషన్ బ్లూ కలర్ ఉంటుంది కదా, సో సేమ్ కాంబినేషన్లో వస్తుంది in paper silk fabric. So borderless కాన్సెప్ట్లో ఉంటాయండి శారీస్ అయితే, కంప్లీట్గా కూడా బార్డర్లెస్ థీమ్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ సిల్వర్ కలర్ జరీ తీసుకొని హైలైట్ చేశారు.
ఓన్లీ కింద పార్ట్ అండి. అసలు ఈ పార్ట్ ఆఫ్ the sari అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి పళ్ళు కూడా కంప్లీట్ బ్రొకేట్ ప్యాటర్న్లో సిల్వర్ కలర్ జరీ హైలైట్ అవుతుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇట్లాగా. సో శారీ మీద ఉన్న జరీ బుటీస్ని ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా కూడా బుటీస్ వచ్చేస్తాయి. సో బార్డర్ లెస్ వస్తుందండి మనకి, బ్లౌజ్లో బార్డర్ ఉండదు అనమాట. సో అంతా కూడా సింపుల్ బుటీస్ తీసుకొని హైలైట్ అవుతుంది. So this complete. So powder blue అండి, బాందిని జార్జెట్లో కూడా పౌడర్ బ్లూ అయితే వచ్చేసింది అనమాట. లైట్ పౌడర్ బ్లూ కలర్కి డార్క్ పౌడర్ బ్లూ కాంబినేషన్లో ఇచ్చారు. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోవద్దు. సో ఇదంతా కూడా మనకి ప్యూర్ హ్యాండ్ మేడ్ బాందిని శారీస్ అండి. చూడొచ్చు మీరు ఇక్కడ థ్రెడ్స్ కూడా నేను చూపిస్తున్నాను కదా. సో థ్రెడ్స్ కూడా చాలా బాగున్నా నీట్గా ఉంది, బాందిని అనేది బ్యూటిఫుల్ ఉందన్నమాట. సో చూడొచ్చు ఇదంతా కూడా. సో బాందిని కాబట్టి ఫస్ట్ టైం రోలింగ్కి ఇవ్వండి, because ఈ థ్రెడ్స్ అన్నీ కూడా మనకి ఇట్లా అంటే ఈజీగా వచ్చేస్తుందండి మనకి బాందిని అనేది. సో ఇలా తీసిన వెంటనే ఏంటంటే రోలింగ్కి ఇచ్చాము అంటే మంచి ఫినిషింగ్ వస్తుందండి. సో ఐరన్కి కూడా ఇవ్వచ్చు, బట్ రోలింగ్కి ఇస్తే ఏంటంటే కొంచెం లెంత్ కూడా మనకి పెరుగుతుంది అనమాట. So beautiful light and dark colour combinations తీసుకొని హైలైట్ చేశారు. సో ప్రీమియం హ్యాండ్ మేడ్ బాందిని అండి ఇదంతా కూడా, విత్ ప్రీమియం జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందన్నమాట. సో పళ్ళు కూడా మనకి చక్కగా మ్యాంగో డిజైన్ తీసుకొని పళ్ళు కూడా హైలైట్ చేశారు with beautiful tassels. And blouse కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి ఇట్లాగా. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో, peacock blue colour with butis and border వస్తుంది అనమాట. So this the complete look. So ఇవి వచ్చేసి సెమీ చినియా పట్టు అండి. లాస్ట్ టైం అప్లోడ్ చేసిన సెమీ చినియా పట్టుకి చాలా చాలా గుడ్ ఎంక్వైరీస్ వచ్చినాయి. At the same time huge response కూడా వచ్చింది. సో ఆ శారీస్ రీస్టాక్ చేస్తూ కొత్త కలర్స్ కూడా రీస్టాక్ చేసామన్నమాట. సో చూడండి బ్యూటిఫుల్ కైండ్ ఆఫ్ లావెండర్ కలర్కి రెడ్ కలర్ బార్డర్స్ ఇచ్చారు టూ సైడ్స్ కూడా. హెవీ కాంజీవరం బార్డర్స్ అండి. అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, ఈజీ టు డ్రేప్ ఉంటుంది అనమాట. బాడీ ఆఫ్ the sari అంతా కూడా heavy meenakari and silver colour zari butis ఇచ్చారు. బార్డర్స్ చూడండి కంప్లీట్ గా కూడా గోల్డ్ కలర్ జెరీ తీసుకొని బార్డర్స్ అనేది వీవింగ్ బార్డర్స్ విత్ రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు అనేది బ్లౌజ్ కూడా చక్కగా ఇట్లాగా చూడండి కల్నేత టోన్ లో వస్తుంది. హ్యాండ్స్ కి సేమ్ రెడ్ కలర్ లో బార్డర్స్ ఇచ్చారు. వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. సో సెమీ చినియా పట్టు బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి. At the same time multiple pieces అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Grab. So dark bottle green colour అండి. శారీస్ ప్రీమియం రా మ్యాంగోలో కూడా లైట్ వెయిట్ లో వచ్చినాయి అనమాట. సో చూడండి శారీ కూడా హెవీగానే ఉంది. Because of the borders మనకి శారీ హెవీ లుకింగ్ ఉంది. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారు. విత్ సెల్ఫ్ కలర్ బ్లౌజే వస్తుంది అనమాట. పళ్ళు అనేది రిచ్ పళ్ళు విత్ కంప్లీట్ గా కూడా జిగ్జాగ్ మేనర్ తీసుకొని పళ్ళు అయితే హైలైట్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి వన్ సైడ్ వచ్చేసి కాంజీవరం వీవింగ్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. అసలు ఈ పర్టికులర్ శారీకి ఇట్లా చూడండి కాంట్రాస్ట్ ఇట్లా ఆరెంజ్ కానీ అసలు ఎంత బాగుందో కాంబినేషన్స్. ఇట్లా కాంట్రాస్ట్ పేరప్ చేయండి, చాలా బాగుంటాయి. So this the complete look of the sari and crafts.
మంచి మెహందీ గ్రీన్ అండి, dark version of mehndi green కలర్లో ఉంటుంది అనమాట. సో శారీ క్యాట్లాగ్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్ చార్ట్ వచ్చింది. కలర్ చార్ట్లో కూడా మనకి కంప్లీట్ సెమీ రామాంగోలో లెహేరియా ప్యాటర్న్ విత్ మీనాకారి అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ బడ్జెట్ రేంజ్లో వస్తున్న శారీస్ అన్నమాట. ఇంత బడ్జెట్లో ఉన్నాయి కాబట్టి మల్టిపుల్స్ అయితే తెప్పించాము. ఈచ్ శారీకి 10 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. పళ్ళు కూడా చూడండి ఎంత హెవీ పళ్ళు వచ్చిందో విత్ హ్యాండ్ మేడ్ టాజిల్స్ అండి. లిటరలీ హ్యాండ్ మేడ్ టాజిల్స్ కానీ బార్డర్స్ కానీ బ్యూటిఫుల్ ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బుటీస్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వన్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఇచ్చారు. So this the complete look of the saree and grabs. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్. సెమీ చినియా పట్టులో మీడియం సైజ్ బార్డర్స్ అండి. కొంతమంది ఏంటంటే పెద్ద బార్డర్స్ కాకుండా స్మాల్ బార్డర్స్ చాలు అనుకుంటారు కదా, యాక్చువల్లీ స్మాల్ బార్డర్స్ రావట్లేదు. పైన వచ్చేసి చిన్న బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి స్మాల్ బార్డర్ మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారు. అసలు కాంబినేషన్ చూడండి, పికాక్ బ్లూ కలర్ కి లావెండర్ కాంబినేషన్ అన్నమాట. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ బుటీస్ వచ్చేస్తుంది. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ లో బంచెస్ ప్యాటర్న్ వచ్చింది. బార్డర్స్ వచ్చేసి బ్యూటిఫుల్ వీవింగ్ బార్డర్స్ వచ్చినాయి కంప్లీట్ కాంజీవరం ప్యాటర్న్స్ లో. రిచ్ పళ్ళు, పళ్ళు వచ్చేసి బ్లూ అండ్ లావెండర్ మిక్సింగ్ లో కల్నేత టోన్ లో పళ్ళు ఇచ్చారు. సేమ్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ కూడా ఉంటుంది. బట్ మనం ఈ కలర్ పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకొని స్టిచ్ చేయించుకుంటే ఇంకా బాగుంటుందండి శారీ అనేది. సో ఒకసారి చూడండి ఎంత బాగుందో. మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు, గ్రాబ్ సూన్. సో సెమీ చినియా పట్టులోనే మంచి కాంబినేషన్, ట్రెడిషనల్ కాంబినేషన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ లో ఆ బార్డర్స్ ఇచ్చారు. బార్డర్స్ కూడా మనకి చక్కగా హెవీ వీవింగ్ వస్తుందండి. బాడీ అంతా కూడా చక్కగా గోల్డ్ అండ్ సిల్వర్ కలర్ జరీతో మోటివ్స్ వస్తాయి. బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. మెరూన్ రెడ్ కలర్ మీద కంప్లీట్ గా కూడా హెవీ ఫ్లోరల్ అనేది వీవింగ్ లో ఇచ్చారు. రిచ్ పళ్ళు, పళ్ళు కూడా మనకి హెవీ వీవింగ్ లోనే డిజైనరీ ప్యాటర్న్ లో లాగా కల్నేత టోన్ అండి. రెడ్ అండ్ గ్రీన్ కలర్ mixing లో కల్నేతలో వచ్చేసింది పళ్ళు అనేది. సేమ్ కాన్సెప్ట్ తో మనకి బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్ కి సేమ్ శారీలో ఇచ్చిన రెడ్ కలర్ తోనే మనకి బార్డర్ ఇచ్చారనమాట. So this the complete look of the saree and grabs. So semi Chiniya పట్టుల్లో one more nice combination. ఇది వచ్చేసి మెరూన్ కలర్ వస్తుందండి. కుంకుమ రెడ్ కలర్ అంటాం కదా, అట్లా ఉంటుంది. కైండ్ ఆఫ్ మెరూన్ కి రెడ్ కి మిడిల్లో ఉంటుంది. బార్డర్ వచ్చేసి చక్కగా డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ లో బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుందండి. అసలు మన పట్టు శారీస్ కి ఏ మాత్రం తక్కువ ఉండదు అనమాట, అంత బాగుంటుంది fabric. That too small borders. So Chiniya పట్టులో స్మాల్ బార్డర్స్ అడుగుతున్నారు కదా, సో స్మాల్ బార్డర్స్ లో కూడా తెప్పించడం జరిగింది. బాడీ ఆఫ్ the sari అంతా కూడా flower motifs with nice meenakari వస్తుంది. టూ సైడ్స్ చూడండి జెరీ బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయి. కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్, రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చాలా నైస్ గా ఇచ్చారనమాట కల్నేత టోన్ లో. సో బ్లౌజ్ పీస్ అండ్ హ్యాండ్స్కి గ్రీన్ కలర్ బార్డర్ ఉంటుంది. సో ఒకసారి complete look of the saree చూపిస్తున్నాను just.
So one more beautiful sari అండి. ఇది వచ్చేసి మనకి చినియా పట్టు ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట.
చాలా చాలా క్లాసీ కలర్ కాంబినేషన్ అసలుకి. So let's see the complete look of the saree. So ఈ పర్టికులర్ చినియా పట్టు శారీస్ అన్ని మల్టిపుల్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. That two combination కూడా very rare colour combination. Fabric కూడా యూజువల్లీ మనకి సెమీ అనగానే చాలా మందంగా ఇట్లా వస్తుందండి, కానీ ఈ శారీ ఫ్యాబ్రిక్ చూడొచ్చు ఎంత థిన్ ఉంది అంటే చాలా చాలా బాగుందన్నమాట ఫ్యాబ్రిక్ అయితే. సో త్రూ అవుట్ the sari వచ్చేసి మనకి చక్కగా బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు with meenakari weavings. And coming to the border, so మనకి బార్డర్ చూడొచ్చు, డార్క్ వైన్ కలర్ బార్డర్ తీసుకున్నారు. షోల్డర్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వచ్చేసి చక్కగా బిగ్ బార్డర్ తీసుకున్నారు విత్ హెవీ వీవింగ్ వస్తుంది. అట్ the same time మనకి రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. పళ్ళు కూడా సింపుల్ అండ్ క్లాసీలో ఇచ్చేసారు. సో బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి వన్ సైడ్ స్మాల్ బార్డర్ ఉంటుంది అండ్ the other side వచ్చేసి బిగ్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree. So late ఎందుకంటే ఇంకా బుక్ చేసేసుకోండి. Thank you.